భారతదేశంలో గడిచిన ఆరు దశాబ్దాలుగా జరుగుతున్న మావోయిస్టుల మావోయిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంథ దాని వైఫల్యాల సంగతి పక్కన పెడితే అసలు ఇక మనం పోరాటం సాయుధ పోరాటం చేయలేము, మనం ఆయుధాలు వదిలేద్దాము, జనజీవన స్రవంతిలోకి వెళ్దాము, జనజీవన స్రవంతిలోకి వెళ్దాము, ప్రజా పోరాటాలు నిర్వహిద్దాము, ప్రజా సంఘాలను మళ్ళీ నిర్మిద్దాము, అంతకుమించి మరొక మార్గం లేదు అని తీసుకున్న నిర్ణయాన్ని కూడా మావోయిస్టు పార్టీ అమలు చేయడంలో విఫలమైపోయింది. చూడండి, దీంతో ఆ పార్టీ ఎంతగా నష్టపోయిందంటే ఆ పార్టీ సెక్రటరీ బసవరాజును కోల్పోవాల్సి వచ్చింది ఎన్కౌంటర్లో. అట్లాగే కేంద్ర కమిటీ సభ్యులు మోడెం బాలకృష్ణ కానీ, లేకపోతే hidma కానీ, లేకపోతే చలపతి లాంటి వాళ్ళు కానీ, అలియా సుధాకర్ లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ చాలామంది కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్లో చనిపోయారు. అంటే పొలిట్ బ్యూరో అంటే మావోయిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఒక సమావేశం నిర్వహించింది. చాలా కీలకమైన సమావేశం. ఈ సమావేశంలో పార్టీ సెక్రటరీ బసవరాజుతో పాటు మాజీ కార్యదర్శి, ఆ పార్టీకి ఇప్పుడు అడ్వైజర్గా ఉన్నట్టు చెబుతున్న ముప్ప లక్ష్మణ్ అలియాస్ గణపతి, అట్లాగే Tippiri Tirupati alias Devji and October రెండో వారంలో మహారాష్ట్ర పోలీసుల ముందు లొంగిపోయిన మలోజుల వేణుగోపాల్ అలియాస్ సోను అండ్ జార్ఖండ్కు చెప్పిన చెందిన వ్యక్తిగా భావిస్తున్న అగ్రనేత సాగర్, వీళ్ళు మొత్తం ఐదుగురు ఈ సమావేశంలో ఉన్నారు. ఇది పొలిట్ బ్యూరో సమావేశం. వీళ్ళంతా సమ సమీక్షించారు రెండు వేల ఒకటి నుంచి రెండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో జరిగింది. So two thousand twenty one నుంచి ట్వంటీ ఫోర్ దాకా ఆ మూడేళ్లలో పార్టీ ఏ రకంగా దెబ్బతింటూ వచ్చింది, విప్లవోద్యమం ఏ మేరకు దెబ్బతింటూ వచ్చింది, దానికి సంబంధించిన కారణాలు ఏంటి, వీటన్నింటి కూడా పొలిట్ బ్యూరో సమావేశం సమీక్షించింది. సమీక్షించి చివరాఖరుకు వాళ్ళు ఒక డాక్యుమెంట్ తయారు చేశారు. తీర్మానాలు చేసి డాక్యుమెంట్ తయారు చేసి అన్ని స్థాయిలో ఉన్న క్యాడర్కు, అంటే లైక్ రాష్ట్ర కమిటీలు, స్పెషల్ జోనల్ కమిటీల నుంచి మొదలుకుంటే జిల్లా స్థాయి కమిటీల వరకు కూడా వాటిని సర్క్యులేట్ చేసింది పార్టీ. అందులో చెప్పిన పాయింట్స్ ఏంటంటే, ప్రధానంగా చెప్పిన పాయింట్స్ ఒకటి, ఇకపై మనం రహస్య ఉద్యమాలు చేయడం చాలా కష్టం కనుక ప్రజా ఉద్యమాల నిర్మాణంలో మనం ఎక్కడైతే విఫలమయ్యామో సో ఆ ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి మనం పూనుకోవాలి. అట్లాగే వర్గ పోరాటాలు చేయడంలో కూడా, అంటే ఆ వర్గ పోరాటాలు బాగా తగ్గిపోయాయి దేశవ్యాప్తంగా, వాటిని మళ్ళీ మనం రివైవ్ చేయాలి. And Maharashtra, Tamil Nadu, Karnataka, Kerala and north ఇండియాకు సంబంధించిన మరికొన్ని రాష్ట్రాల రాష్ట్ర కమిటీలు, పార్టీ రాష్ట్ర కమిటీలు మనం ఇక ఇంత రహస్యంగా ఉండి వర్గ పోరాటాన్ని చేయలేం కనుక జనజీవన స్రవంతిలోకి వచ్చి ఉద్యమాలకు అవసరమైన ప్రజా ఉద్యమ ప్రజా మద్దతును ప్రజల మద్దతును కూడగట్టాలని రాష్ట్ర కమిటీలు అభిప్రాయపడుతున్నాయి. కనుక మెజార్టీ రాష్ట్ర కమిటీలు అభిప్రాయపడుతున్నాయి కనుక మనం ఇంకా ఆ దారిలో నడవడం మంచిదని వాళ్ళు అనుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు. అయితే అందులో ఆ డాక్యుమెంట్లో మెన్షన్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటి, మనం తాత్కాలికంగా వెనుకంజ ఏమంటాం సెట్ బ్యాక్ గురాయం, విప్లవోద్యమం సెట్ బ్యాక్ గురైంది, అది టెంపరీ సెట్ బ్యాక్ గురైంది అని చెబుతూ టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా మనం ఇటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాం, టెంపరీ సెట్ బ్యాక్ గురాం. కానీ టూ థౌజండ్ థర్టీన్ కల్లా మళ్ళీ దాన్ని మళ్ళీ మనం రికవర్ అయ్యాం. కానీ ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఆపరేషన్ గ్రీన్ హంట్ కానీ, ఆపరేషన్ సమాధానం కావచ్చు, లేకపోతే ఇప్పుడు నడుస్తున్న ఆపరేషన్ కగార్ కావచ్చు, వీటన్నిటి కూడా పొలిట్ బ్యూరో చర్చించింది. అండ్ దండకారణ్య ప్రాంతం, అలాగే బీహార్, జార్ఖండ్ అండ్ తూర్పు బీహార్, ఈశాన్య జార్ఖండ్ ఆ ప్రాంతాల్లో గెరిల్లా యుద్ధం ఎంతో కొంత శక్తి మేరకు సాగుతుంది సాగుతోంది. అండ్ ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లలో కూడా చదురుగా మధురుగా మాత్రమే మనం ఉద్యమాన్ని కొనసాగించగలుగుతున్నాం. అది ఒక పాయింట్. ఇంకొకటి, సమాజంలో చాలా మార్పులు వచ్చాయి కనుక గతంలో ఉన్నట్టు భూస్వామ్య వ్యవస్థ ఆ రూపంలోనే లేదు, అది రకరకాల రూపాల్లోకి భూస్వామ్య వ్యవస్థ మారిపోయింది. భూస్వామ్య దోపిడీ అనేది ప్రత్యక్షంగా లేదు, అంటే దోపిడీల రూపం కూడా మారిపోయింది. కనుక మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా పార్టీ పరంగా కొన్ని మార్పులు తీసుకురావాలి అనేది వాళ్ళు అనుకున్నారు. అండ్ కొత్తగా ప్రజా సంఘాలు ఏర్పాటు చేసుకోవాలనేది నేను ఇంతకుముందు చెప్పాను. తర్వాత పార్టీ కమిటీలో అంటే అన్ని కమిటీల్లో కూడా మూడు తరాల వయసున్న వాళ్ళను మనం రిక్రూట్ చేసుకోవాలని కూడా అందులో ఉంది. రహస్యంగా ఉంటూ సమాజంలో ఉద్యమాలను నిర్మించాలన్నది మన పార్టీ లక్ష్యమే, కానీ దాన్ని అర్థం చేసుకోకుండా అసలు రహస్యంగా ఉండడమే మన పార్టీ పనిగా చాలామంది అనుకొని అట్లా పనిచేస్తూ రావడం వల్ల సమస్యలు ఇట్లా వచ్చాయని చెప్పుకుంది. అండ్ పార్టీలో అంటే ఇంటర్నల్గా కూడా, అంతర్గతంగా కూడా పార్టీలో కూడా భూస్వామ్య బూర్జువా లక్షణాలు ఇవి పార్టీలో కూడా చొరబడ్డాయని పొలిట్ బ్యూరో ఆందోళన వ్యక్తం చేసింది. అయితే స్థూలంగా నేను చెప్పాల్సిన నా విశ్లేషణ ఏంటంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో ఈ రకమైన నిర్ణయం, మనం ఆయుధాలు వదిలిపెట్టేద్దాం, ఇప్పుడు ఆయుధాలు ఆయుధాలతో మనం అంటే సాయుధ పోరాటం చేయలేని పరిస్థితి అన్ని వైపులా ఉంది కనుక ఇప్పుడు మనం జనజీవన స్రవంతిలోకి వెళ్ళి మనం పనిచేయడం మినహా మరొక మార్గం లేదు అని కంక్లూజన్కి వచ్చినప్పుడు, అటువంటి తీర్మానం పొలిట్ బ్యూరో చేసినప్పుడు మరి దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు అనేది ఇక్కడ ఒక ప్రధానమైన ప్రశ్న. దాని కారణంగా నేను ఫస్ట్ చెప్పినట్టే చాలామందిని కోల్పోవాల్సి వచ్చింది పార్టీ. యాక్చువల్ పొలిట్ బ్యూరో సమావేశం తర్వాత ఈ తీర్మానాల పైన మళ్ళీ కేంద్ర కమిటీ సభ్యుల ఆమోదం, వివిధ రాష్ట్ర కమిటీల ఆమోదం కోసం మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను స్వయంగా ఆయా రాష్ట్రాలకు వెళ్ళాడు. ఒడిశాకు వెళ్ళినప్పుడు అక్కడ మోడెం బాలకృష్ణతో మాట్లాడాడు. ఆయన ఒడిశా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు మోడెం బాలకృష్ణ, ఆయనతో మాట్లాడాడు. ఇతర రాష్ట్ర కమిటీలతో కూడా సంప్రదింపులు జరిపాడు జరిపాడు. పొలిట్ బ్యూరో తీర్మానాలను వాళ్ళకు వివరించాడు. వాళ్ళ మద్దతును కూడా తీసుకున్నాడు, అంటే ఆమోదం తీసుకున్నాడు. అంటే పొలిట్ బ్యూరో దీన్ని ఆమోదించినట్లు లెక్క ఈ తీర్మానాలను. ఈ తీర్మానాలను ఆమోదించిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో ఎక్కడ విఫలమైంది అనేసి ఒక పాయింట్. తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో లొంగిపోయిన ప్రముఖుల్లో Mallojula Venugopal alias Sonu, Takkellapalli Vasudevarao alias Ashanna and Maharashtra, Madhya Pradesh, Chhattisgarh కమిటీలకు కమిటీకి చెందిన అగ్రనేతలు అనంత్, రామ్ధేర్, ఇటువంటి వాళ్ళంతా సరెండర్ అయిపోయారు. ఛత్తీస్గఢ్లోను మహారాష్ట్రలో సరెండర్ అయిపోయారు. సో లొంగిపోయిన వాళ్ళు క్షేమంగా ఉన్నట్లు లెక్క, క్షేమంగా ఇన్ the sense వాళ్ళ లెక్కల ప్రకారం. కానీ ఈ పొలిట్ బ్యూరో తీర్మానం తీర్మానాలు అమలు చేయని కారణంగా వాళ్ళు హిడ్మాను, మోడెం బాలకృష్ణ లేకపోతే ఇంకొక బసవరావు లాంటి పార్టీ సెక్రటరీని కూడా వాళ్ళు ఎన్కౌంటర్లో పోగొట్టుకోవాల్సి వచ్చింది. అంటే పార్టీ అగ్రనాయకత్వాన్ని ఎన్కౌంటర్లో కోల్పోవడం వెనుక ఈ తీర్మానం, ఈ డాక్యుమెంట్ను సరిగ్గా అమలు చేయలేకపోవడమే అనేది మనకు క్లియర్గా అర్థమవుతోంది. దీనికి సంబంధించి కారణాలు ఏంటో తెలియదు. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ పొలిట్ బ్యూరో సమావేశంలో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళలో బసవరాజు ఎన్కౌంటర్ చనిపోయాడు అండ్ మల్లోజుల వేణుగోపాల్ సరెండర్ అయ్యాడు. ఇక మిగిలింది ఎవరంటే గణపతి, దేవ్జీ అండ్ అదే జార్ఖండ్ నాయకుడు సాగర్, ఆయన ఒరిజినల్ పేరు తెలియదు. ఈ ముగ్గురు ఉన్నట్టు మనకు కనిపిస్తోంది. ఈ ముగ్గురు ఎందుకు యూటర్న్ తీసుకున్నారనేది ఇప్పుడు చర్చ పార్టీలో. అంటే మనము ఆయుధాలతో పోరాడ పోరాడలేము, జనజీవన స్రవంతికి రావాలి అని యాజ్ ఏ హోల్ పార్టీగా ఒక డిసిషన్ తీసుకుంది. పొలిట్ బ్యూరో నిర్ణయం అంటే అంతకంటే అంతకు మించిన ఫైనల్ డిసిషన్ ఉండదు. పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుందంటే మావోయిస్ట్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు లెక్క. మరి మావోయిస్ట్ పార్టీ పార్టీయే మొత్తంగా ఆయుధాలు వదిలిపెట్టి నిజంగానే జనజీవన స్రవంతిలోకి వీళ్ళు రాగలిగి ఉంటే, అంటే అప్పుడే around two thousand twenty four చివరికల్లా కనీసం వచ్చి ఉంటే ఈ ఏడాది కాలంలో జరిగిన ఈ నష్టాలనైనా నివారించగలిగే వాళ్ళేమోనని అనిపిస్తుంది. Thank you very much.